Ysrcongress party నాయకురాలు, మాజీ మంత్రి ఆర్కే రోజాను చిత్తూరు జిల్లా ప్రింటింగ్ ప్రెస్ మాజీ చైర్మన్ మురళీమోహన్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి మండల కేంద్రమైన పులిచెర్ల పరిసర ప్రాంతాల్లో నూతనంగా నిర్మించి ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావాలని ఈ సందర్భంగా ఆయన మాజీ మంత్రి ఆర్కే రోజాను మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించారు. ఈ నెల 21వ తేదీ నుండి 23వ తేదీ వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నట్టు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పులిచెర్ల మండలానికి చెందిన ysrcongress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి ఆర్కే రోజా ఈ కార్యక్రమంలో హాజరు కానున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం.